Hello friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. విఘ్నరాజుని యొక్క కృపా కటాక్షాలు మనందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వినాయక చవితి రోజు మనకు హడావిడి లేకుండా 3 రకాల ప్రసాదాలనైతే ఈజీగా ఒకే రకమైన పిండితో ఏ విధంగా చేసుకోవాలైతే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండినైతే పెట్టుకుందాము. బాండి మనకు కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు నేను ఈ కప్పుతోనైతే 2 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ అనేది మనకి కొద్దిగా అయితే మంచిగా మరగాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంతా కొద్దిగా పావు టీ స్పూన్ కంటే కొద్దిగా సాల్టు, ఒక 2 స్పూన్ల షుగరు వేసుకోవాలి. ఇదంతా కూడా మనకు చక్కగా అయితే కరిగిపోవాలండి దీంట్లో. ఇప్పుడైతే దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇదంతా కూడా చక్కగా కరగబెట్టేసుకుందాము. ఇది వాటర్ అంతా కూడా చక్కగా అయితే మరగాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో అయితే 2 కప్పుల పిండి. ఈ పిండి వచ్చేసి మనకు బియ్యం పిండి అండి, వరి పిండి అంటాం కదా, బియ్యం పిండి. కప్పుకి కప్పు వాటర్ అయితే పడతాయి. మీరు ఒక్క కప్పు పిండి తీసుకున్నారనుకోండి, ఒక కప్పు వాటర్ పడుతుంది. నేను ఇప్పుడు 2 కప్పుల పిండి తీసుకున్నాను కదండి, 2 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. ఆ మరిగే వాటర్లో అయితే ఇప్పుడు బియ్యం పిండిని ఈ విధంగా వేసుకుని ఇదంతా కూడా చక్కగా కలిసే విధంగా ఉండలు ఎక్కడ కూడా లేకుండా స్పూన్తో మనం ఈ విధంగా అయితే చక్కగా అయితే కలిపేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. దీనిపైన మూతను పెట్టేసినట్లయితే పిండి మనకు ఆవిరికి కొద్దిగా అయితే మంచిగా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన వేరొక బౌల్ అయితే పెట్టుకుందాము. దాంట్లోకి ఒక్క స్పూన్ నెయ్యినైతే వేసేసుకుందామండి. బౌల్ అయితే వేడిగా అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు కొబ్బరి తురుమును వేసేద్దాము. కొబ్బరినైతే ఇప్పుడు కొబ్బరి తురుముని మనము నెయ్యిలో అయితే ఒక్క సెకండ్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకుంటాము. తురిమిన బెల్లాన్ని ఈ విధంగా వేసేద్దాము. ఒక కప్పు మనకి బెల్లం తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము, రెండు కూడా సమానంగా అయితే ఉండాలి. అదొక కప్పు, ఇదొక కప్పు. ఇప్పుడు దీంట్లోనికి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకుని దీని అంతా కూడా మనము ఈ విధంగా కరిగే విధంగా అయితే మనము కొబ్బరి బెల్లం రెండు కూడా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా మిక్స్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇది మన కొద్దిగా అవి రెండు కూడా కలిసిపోయేటట్టు ఉంటే అయితే సరిపోతుందండి. ఇవి రెండు కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా కొద్దిసేపు ఉంచుకుంటే మనకు సరిపోతుంది. ఇది చల్లారితే అయితే మనకు మళ్ళీ గట్టి పడిపోతుంది కాబట్టి ఇక్కడ వరకైతే ఉంచేసి మనం స్టవ్ కట్టేసి కొద్దిసేపు అయితే చల్లారనిద్దాం దీన్ని. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందాక మనం పిండిని అయితే వాటర్లో వేసుకున్నాం కదా, బియ్యం పిండిని. ఇప్పుడు దీన్ని అయితే మనం చేయితోనైతే చక్కగా అయితే చపాతి పిండిని ఏ విధంగా అయితే మనము కలుపుతామో అట్లాగే దీన్ని కొద్దిగా మనం ప్రెషర్తోనైతే ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. పిండి ఎంత చక్కగా కలిపితే మనకు ఇప్పుడు చేసుకునే ప్రసాదాలు అయితే అంత చక్కగా అయితే వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా మనము చక్కగా అయితే మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మనం పక్కన ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ పిండి అంతా కూడా వేడి వాటర్లో చక్కగా అయితే కుక్ అయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనం పిండిని అయితే ఇట్లా రెడీ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే వీటిని మనం చిన్న చిన్న ఉండలుగా అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒకే రకమైన పిండితో అయితే మనం 3 రకాల ప్రసాదాలను అయితే తయారు చేసుకుందాము. మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, 3 రకాల ప్రసాదాలను అయితే ఒకే పిండితో అయితే మనం ఈజీగా తయారు చేసేసుకుందాము. ఒకే రకమైన పిండితో ఈ విధంగా మనం తొందరగా ప్రసాదాలను తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి పూజ కూడా మనకు పూజ పైన ప్రశాంతంగా అయితే కూర్చొని ఇంట్రెస్ట్గా అయితే పూజ చేసుకుంటాం. మనకు హడావిడి అనేది లేకుండా అయితే ఉంటుంది. తొందరగా మనం దేవుడికి నైవేద్యాలు ప్రిపేర్ చేసుకుని అక్కడ పెట్టేసుకొని పూజలో అయితే హ్యాపీగా అయితే కూర్చోవచ్చు. ఇప్పుడైతే ఇందాక మనము కొబ్బరి బెల్లంని మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్నైతే ఇప్పుడు ఈ విధంగా మనము చపాతీకి ఏ విధంగా చిన్న మన చేతిలో పెట్టేసుకుని ఇట్లా మనం కొంచెం చపాతీలాగా చేసేసి దాంట్లోకి స్టఫింగ్ని పెట్టేసి మొత్తం అంతా కూడా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇట్లా పైన వరకైతే దీన్ని ఇట్లా కోన్ షేప్లో అయితే ఇట్లా ఈ విధంగా చేసుకుంటే అయితే మనకి మోదకాలు అయితే తయారవుతాయండి. చూసారు కదా, మనకు చేసుకునేటప్పుడు పిండికి ఎక్కడైనా పగుళ్ళు వచ్చాయి అనుకోండి, తడి వాటర్ పెట్టుకుంటూ మనము సాఫ్ట్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే చిన్న గిన్నె షేప్లో అయితే ఈ విధంగా చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా గిన్నె షేప్లో చేశాను కదా. ఇప్పుడు మనము స్టఫింగ్ అయితే దీంట్లోకి ఉండలాగా చేసేసుకుని దీంట్లో స్టఫ్ చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇగో ఇప్పుడు పైనకు వచ్చే విధంగా దీన్ని మొత్తం అంతా ఈ విధంగా పైకి అనుకుంటూ అయితే రావాలి. స్టఫింగ్ అనేది లోపలికి అనేస్తూ పిండిని అయితే పైనకి అనుకుంటూ వచ్చేసేయాలి. ఈ పిండిని అంతా కూడా చక్కగా దగ్గరికి అయితే అనేసుకొని మనము ఒక బాల్ లాగా అయితే దీన్ని చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ ఉండ్రాళ్ళు అయితే మనకు రెడీ అయిపోయాయి. అక్కడెక్కడన్నా మనకు కొద్దిగా పగుళ్ళలాగా అనిపిస్తే ఈ విధంగా వాటర్ను పెట్టుకొని సాఫ్ట్ చేసుకుంటే అయితే మనకి సాఫ్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు నేను వీడియో వరకు అయితే మీకు అన్నీ కూడా ఒక్కొక్కటైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే మోదకాలకైతే మనము డిజైన్ అయితే ఈ విధంగా ఇవ్వచ్చండి. ఏదైనా ఒక స్పూన్ కానీ స్పోర్క్ కానీ తీసుకొని ఈ విధంగా మనము అక్కడక్కడ అయితే ఇట్లా ఘాట్లు అయితే ఇట్లా పెట్టుకుంటే మనకు డిజైన్ అయితే వచ్చేస్తుంది. నార్మల్గా అయితే మోదకాలు చేయడానికైతే చిన్న మనకి ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఉంటుంది కదండి, అది లేకపోయినా మనము మోదకాలు చేసేది అది మిషన్ లాంటిది లేకపోయినా మనం ఈ విధంగా అయితే ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. ఇట్లా ప్రిపేర్ చేసుకుని మనం అక్కడక్కడ మనము స్పూన్తో ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నట్టయితే మనకు మోదకాల డిజైన్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. సేమ్ వాటిల్లో చేసిన విధంగానే అయితే మనకు కనబడతాయి. చాలా అంటే చాలా చక్కగా వస్తాయి.
చూసారు కదా, అంతే అండి. ఈ దానికి కూడా అదే విధంగా అయితే మనము డిజైన్ ఇచ్చుకుంటే అయితే సరిపోతుంది. అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఘాట్లు అయితే ఈ విధంగా పెట్టుకుంటే అయితే సరిపోతుందండి. అంతే అండి, మనకి మోదకాలు అయితే డిజైన్తో సహా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి అయితే నేను కుడుములను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని అయితే చూపిస్తాను. ఇందాక మనం ఎట్లా చేసుకున్నామో అట్లాగే చిన్న చపాతీలాగా చేసుకొని దాంట్లో స్టఫింగ్ని ఇట్లా పెట్టుకొని పిండిని అయితే మనకు స్టఫింగ్ పైనకి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకొని వాటర్ తీసుకుంటూ దాన్ని మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా మొత్తం అంతా కూడా క్లోజ్ చేసుకొని చేతికి కొద్దిగా తడి వాటర్ పెట్టుకొని దీన్ని అంతా కూడా ఈ విధంగా అనుకుంటే అయితే మనకి అది ఎక్కడా కూడా మనకు పగులు లేకుండా సాఫ్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్నిటినీ కూడా మనము ప్రిపేర్ చేసుకుని అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని ఏదైనా మందపాటి గిన్నెనైతే పెట్టుకుందాము. ఇవి మనము చేసుకోవడానికి కుక్కర్లో అయినా సరే ఇవి చేసుకోవచ్చు. వీటిని ఆవిరి పైన అయితే ఉడికిస్తారండి మోదకాలని, కుడుములని, ఉండ్రాళ్ళని. ఇప్పుడు నేనైతే ఒక పెద్ద బౌల్ తీసుకుని దాంట్లోకైతే ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఏదైనా ఒక గిన్నె తీసుకుని దానికైతే మొత్తం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మోదకాలనైతే కుడుములని, ఉండ్రాళ్ళని అన్నింటినీ కూడా ఆ ప్లేట్లో పెట్టేసి దానిపైనుండి అయితే మనము ఆవిరి వచ్చి అవన్నీ ఉడకాలి కాబట్టి దానిపైన ఏదైనా గిన్నెను కానీ నేనైతే ఈ విధంగా బేసిన్ అయితే పెట్టేసేసుకుని మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 10 నుండి 15 నిమిషాలు అయితే మనము ఉడికించుకోవాలి. ఆవిరికి అవి చక్కగా అయితే ఉడికిపోతాయండి. చూసారు కదా, ఇవైతే మనకి చక్కగా అయితే ఉడికిపోయాయి. VINAYAKA CHAVITHI పండుగ రోజైతే ఈ విధంగా 3 రకాల ప్రసాదాలను అయితే 15 నిమిషాల్లో అయితే మనం ఒకే పిండితో ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని మనం ఈ విధంగా ఒకసారి తుంచి చూసినట్లయితే కూడా దీని లోపల స్టఫింగు చాలా సాఫ్ట్గా ఇవంతా కూడా మనకు చక్కగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.